Doctor G Gandham Nagaiah, Kondamallepally veterinary doctor, Chintakuntla మరియు చందంపేట నుండి వచ్చిన గొర్రెల కాపరుల గొర్రెలు నొప్పులు రాక ఈనకపోవడం వల్ల వాటిని ఆపరేషన్ చేసి చనిపోయిన గొర్రె పిల్లలను తీసివేయడం జరిగింది. ఆపరేషన్ అనంతరం ఆ రెండు తల్లి గొర్రెలు సురక్షితంగా ఉన్నాయని పశు వైద్య అధికారి తెలిపారు. అందుకు ఆ గొర్రెల కాపరులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ రెండు గొర్రెలు చింతకుంట్ల శ్రీనివాస్ రెడ్డి మరియు చందంపేట మండలం సందే తండాకు చెందిన రామాంజులకు చెందినవి. L S S A sister P Nirmala, Maitri, Padma, Gopalamitra, Venkataiah, Y S Razia Begum మరియు డాక్టర్ కలిసి రెండు గొర్రెలను కాపాడారు.
తాకటి నా పేరు గంధం నా డాక్టర్ గంధం నాగయ్య. కొండమల్లేపల్లి మండలంలోని చింతకుంట్ల గ్రామం మరియు చందంపేట మండలంలోని మూడుపోతుల గ్రామాలకు సంబంధించిన రైతులు ఈరోజు ఉదయం కొండమల్లేపల్లి హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళ రెండు గొర్రెలు కూడా నొప్పులు రాక గర్భసంచి ఓపెన్ కాకపోవడం వల్ల అందులో రెండు పిల్లలు చనిపోవడం జరిగింది. వాటిని సి సి సెక్షన్ అంటే గర్భ సి సెక్షన్ చేసి ఆ రెండు చనిపోయిన పిల్లలను రిమూవ్ తీసేయడం జరిగింది. Thank you.